నంద్యాల జిల్లా వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా భక్తుల మధ్య నిర్వహించడం జరిగింది. ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా జగమంతా రామమయంగా మారింది. జిల్లా వ్యాప్తంగా వైష్ణవ ఆలయాల్లో శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు కన్నుల పండుగగా వైభవంగా నిర్వహించారు. జిల్లా కేంద్రాలతో పాటు పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని ఆలయాల్లో సందడి నెలకొన్నది. కళ్యాణ వేడుకలకు ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తుల కోసం చలువ పందిళ్లు, తీర్థప్రసాదాల పంపిణీకి క్యూలైన్లు ఏర్పాటు చేసి వడపప్పు, పానకం పంపిణీ చేశారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని ఆలయాల్లో మరియు పట్టణ ప్రాంతాలలో ఘనంగా నిర్వహించారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
భద్రాచలవాస గోవింద, భద్రాచలవాస గోవింద. కంఠే భద్రామి సుభగే
అనంతరం సీతమ్మ తల్లికి వడిబియ్యం కార్యక్రమం ఏర్పాటు చేశారు.
లక్ష్మీరమణ గోవింద, గోవింద వరద గోవింద. అయోధ్యాధిపతి శ్రీరామచంద్ర మహారాజ కీ, భద్రాచలవాస గోవింద.
సాయంత్రం కళ్యాణ ఉత్సవ మూర్తులకు గ్రామోత్సవం నిర్వహించారు. ఏడవ తేదీ సోమవారం సీతారాముల పట్టాభిషేకం మహోత్సవం నిర్వహించనున్నారు. నంద్యాల నందమూరి నగర్లో వెలసిన శ్రీ కోదండ రామాలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. స్థానికులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు.
కళ్యాణం వీక్షించడానికి ప్రతి ఒక్కరూ
నంద్యాల ఆర్టీసీ బస్టాండు సమీపంలో వెలసిన అభయాంజనేయ స్వామి ఆలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని కన్నుల పండుగగా భక్తుల మధ్య నిర్వహించారు.
జనక మహారాజ పుత్రీం చతుష్టాగ్రదేవతాభ్యో నమో నమః. ఓం మాంగళ్యమూర్తి లక్ష్మీనారాయణ ప్రార్థన చేస్తూ ఆ పుష్పాలను స్వామి వేసి ఓ రెండు చేతులు పట్టుకోండి.
నంద్యాల బయటిపేటలో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించారు.
రండి.
అది తొందరపాటు వద్దండి, అందరికీ ఉన్నాయి తలంబ్రాలు వేసే అవకాశం ఉంది.
నంద్యాల రోజాకుంటలో వెలసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు.
మనకు శాస్త్రం ఏం చెప్తుండయ్యా అంటే
నంద్యాల కల్పనా సెంటర్లో వెలసిన రామాలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పరస్మై జ్యోతిషం పరస్మై నామ్య పరకశాయ పరత్పరాయణ పారాయణ సర్వదేవాత్మనాయ పరస్మై నమః శ్రీరామాయ నమః.
నంద్యాల టెక్కే మార్కెట్ యార్డు నందు వెలసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం నందు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పానకం, వడపప్పు, మజ్జిగ పంపిణీ చేశారు.
తీసుకోండి. నా మూడు చెంబులు ఉన్నాయి కదా, ఆ మూడు చెంబులు దగ్గర పెట్టుకోండి. సర్వేష కార్య సర్వతదేశ కార్య.
నంద్యాల కోట వీధిలో వెలసిన రామాలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. పానకం, వడపప్పు పంపిణీ చేశారు.
ఉషధీరివ మాతరః తస్మారంగ మమావోచక్షయాయ.
అభివస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. స్వాహ ఓం సమానాయ స్వాహ ఓం యానాయ స్వాహ. శ్రీ హరిద్రాది మహాగణపతి దత్త. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. భవిష్యే. స్వామి దగ్గర అక్షంతలు పెట్టి నమస్కారం చేసుకో.
నంద్యాల పట్టణంలోని శ్రీనివాస్ నగర్ నందు the Nandyal readymade merchants association ఆధ్వర్యంలో పానకం, వడపప్పు పంపిణీ చేశారు. నంద్యాల పెద్దబండ వద్ద శ్రీ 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 శాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పానకం, వడపప్పు అందజేశారు. నంద్యాల మొబైల్ షాప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీనివాస్ సెంటర్ నందు పానకం, వడపప్పు పంపిణీ చేశారు. మహానంది క్షేత్రంలో శ్రీరామనవమి సందర్భంగా స్థానిక అభిషేక మండపం నందు అభిజిత్ లగ్నం నందు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ సీతారాముల కళ్యాణోత్సవానికి నంద్యాల జిల్లా జడ్జి వాసు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని కోదండ రామాలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పలువురు భక్తులు పాల్గొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని పడకండ్ల గ్రామంలో వెలసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ ఆవరణంలో శ్రీ సీతారాముల స్వామివారికి తిరుమంజనం నిర్వహించారు.
అహోబిలం క్షేత్రంలో శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రహ్లాద వరద స్వామికి మరియు సీతారామ లక్ష్మణ సమేత హనుమంత ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాణ్యం మండల పరిధిలోని నెరవాడ గ్రామంలో వెలసిన శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి ఆలయం నందు శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఫలసిద్ధిరస్తు సమస్త సన్మంగళాని భవంతు అనుకుర్వంతు. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశ గణాధి పూజనం కరిష్యే. మీ సంకల్పం ఇంకా ఏదైనా ఉంటే మనసు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.